Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel SSV Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ 88. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదా. నీ బ్యూటీకి అది ఎప్పటికీ సాటి రాదులే, ఎప్పటికీ నువ్వే హ్యాండ్సమ్గా ఉంటావు, నీ అందం ముందు అది ఎప్పుడూ డౌన్లోనే ఉంటుంది అనుకుంటూ తన అహాన్ని గర్వాన్ని సాటిస్ఫై చేసుకుంటాడు విహాన్. తను రెడీ అవ్వడం పూర్తి కావడంతో బయట తన బంధువులు అందరూ ఉన్నారని, బయటకి వెళ్తే వాళ్ళందరి మాటలతో తనకి పిచ్చి పట్టడం ఖాయమని ఫిక్స్ అయ్యి ఆ రూమ్లో ఉన్న సోఫాలో కూర్చుని ఫోన్ ఓపెన్ చేస్తాడు. తను ఫోన్ ఆన్ చేయగానే కుప్పల్లో మెసేజెస్, మెయిల్స్ వచ్చి ఉంటాయి. వాటిలో ఇంపార్టెంట్ అనిపించిన వాటన్నిటికీ రిప్లైలు ఇస్తూ టైంపాస్ చేస్తుంటాడు విహాన్. అక్కడ హారిక చీర కట్టుకోవడం పూర్తయ్యేలోపు జానకి గారు ఆ రూమ్లోకి వస్తుంది. తలకి చుట్టుకుని ఉన్న టవల్ని తనే ఊడదీసి పక్కన పెట్టేసి తనతో తెచ్చిన సాంబ్రాణి ధూపం వేసి జుట్టు ఆరపెడుతుంటుంది. అది చూసిన హారిక, అయ్యో అత్తయ్య, నీకెందుకు ఇవన్నీ, నేను పెట్టుకుంటాలే, అది ఇటు ఇచ్చి నువ్వు వెళ్ళి బయట పనులు చూసుకో, ఇంట్లో బంధువులు చాలామంది ఉన్నట్టున్నారుగా, వాళ్ళకి ఏమైనా అవసరం ఉంటుందేమో అని ఇబ్బందిగా చెప్తుంది. ఏంటే పిచ్చిపిల్ల, ఈ అత్తయ్య నీ జుట్టుకి సాంబ్రాణి పొగ పట్టకూడదా ఏంటి? నీకు నేను చిన్నప్పటి నుంచి అన్ని పనులు చేస్తూ పెంచాను, ఇప్పుడు చేస్తే నేనేమీ అరిగిపోనులే, నువ్వు మొహమాటం పడకుండా సరిగా కూర్చో అని ముద్దుగా కసురుతుంది. ఆవిడ అలా చెప్పడంతో హారిక ఇంకేమీ మాట్లాడకుండా సైలెంట్గా కూర్చుంటుంది. అది చూసిన బుజ్జి నవ్వుతూ, అత్త, మా అక్కని ఇప్పుడే కంట్రోల్లో పెట్టేస్తున్నావుగా, ఇలా అయితే కష్టం సుమి. అరే, ఈ రోజుల్లో కోడల్ని చూసి అత్త భయపడాలి కానీ అత్తని చూసి కోడలు భయపడకూడదు. హా, నువ్వేమో మా అక్కని ఇప్పుడే భయపెట్టేస్తున్నావు, పాపం మా అక్క నీలాంటి గయ్యాలి అత్త ముందు ఎలా నెగ్గుకొస్తుందో ఏంటో అని నాటకీయంగా అంటుంది. ఆ మాటలు విన్న హారిక చిన్నగా నవ్వుకోగా జానకి గారు మాత్రం ఒక చేత్తో ధూపం కుందెని పట్టుకుని మరో చేత్తో బుజ్జి చెవిని మెలేస్తూ, ఏంటే నేను గయ్యాలి అత్తనా, నీ అక్కని ఇప్పుడే భయపెట్టేస్తున్నానా అని చిరుకోపంగా అడిగారు. ఆవిడ చాలా చిన్నగా చెవిని పట్టుకుని ఉన్న బుజ్జి ఏదో నొప్పి పుడుతున్నట్టుగా, అయ్యో అత్త, నా చెవి ఊడి వచ్చేలా ఉంది, నువ్వు గయ్యాలి అత్తవి కాదు, మా బంగారు అత్తవి, నా చెవిని వదిలిపెట్టే తల్లి, నీకు దండం పెడతాను అని ఏడుస్తున్నట్టుగా రాగం తీస్తుంది.
దాంతో చెవిని వదిలేసి తల మీద ఒక దెబ్బ చిన్నగా వేసి, నీకు మాటలు బాగా ఎక్కువయ్యాయే, మీ అక్కకి కాదు ముందు నీకు చేయాల్సింది పెళ్ళి, నువ్వన్నట్టు ఆ గయ్యాలి అత్త ఏదో నీకు వచ్చుండేది, అప్పుడు వదిలేది నీ తిక్క, దెబ్బకి నోరు మూసుకుని ఉండేదానివి అంటారు ఆవిడ. ఓ హలో జానకమ్మ, అంత సీన్ లేదమ్మా ఇక్కడ. నాకు ఎలాంటి అత్త వచ్చినా సరే నేను మా అక్కలా ఏడుస్తూ ఒక మూలన కూర్చుంటా అనుకుంటున్నావా? అస్సలు కాదు. నాకు వచ్చే అత్త సూర్యకాంతమైనా సరే నా ముందు అన్నీ మూసుకుని కూర్చోవాల్సిందే. లేదంటే కాఫీలో కారప్పొడి కలిపి ఇస్తా, దెబ్బకి నోరు మూసుకుని ఉంటుంది. అంతేకాని మా అక్కలా అన్నిటికీ అడ్జస్ట్ అయిపోయి ఏడుస్తూ కూర్చోను బుజ్జి ఇక్కడ. బుజ్జి అంటే ఒక ఫైర్ బ్రాండ్ అంటూ లేని కాలర్ని ఉన్నట్టు ఎగరేస్తుంది. ఆ మాటలకి హారిక, హారికతో పాటు జానకి గారు కూడా నవ్వేస్తూ, నువ్వు నిజంగా సామాన్యురాలివి కాదే, నిజంగా అలాంటి అత్తనే కనుక నీకు వచ్చిందంటే అది చచ్చిందే, నువ్వు అన్నంత పని చేసే రకానివే అంటారు. హహహ, అంతేగా, నన్ను మంచిగా చూసుకుంటే నేను కూడా నా కన్న తల్లిలా ప్రేమగా చూసుకుంటా. అలా కాకుండా ఎక్స్ట్రాలు చేయాలని చూసిందే అనుకో, దానికి నా చేతిలో మూడిందే అని నవ్వేస్తుంది బుజ్జి. నీ మాటలు కరుకుగా ఉన్నా నీ మనసు చాలా మంచిది బుజ్జి. నీ మంచి మనసుకి మంచి మొగుడే కాదు మంచి అత్తామామలు కూడా వస్తారు. నిన్ను వాళ్ళ బిడ్డలా ఎంతో ప్రేమగా చూసుకుంటారు అని బుజ్జి వైపు ప్రేమగా చూస్తూ చెప్తారు జానకి గారు. సరిగ్గా చెప్పారు అత్తయ్య మీరు. మన బుజ్జి బంగారం. ఈ బంగారాన్ని చేసుకునేవాడు కూడా ఇంతే బంగారం లాంటోడే వస్తాడు. ఈ బంగారాన్ని అపురూపంగా చూసుకుంటారు అని నవ్వుతూ చెప్తుంది హారిక. హహహ, ఏంటి అత్తాకోడళ్ళు ఇద్దరూ కలిసి అప్పుడే నా పెళ్ళి మొగుడు అత్తామామల వరకు వెళ్ళిపోయారు. దానికి ఇంకా చాలా టైం ఉంది, కానీ ముందు ఇప్పుడు జరగాల్సింది చూడండి. నాకు పెళ్లి చేసుకునే టైం వచ్చినప్పుడు వాళ్ళ గురించి ఆలోచిద్దామంటూ హడావిడి చేస్తుంది. నీకు ఏమి వచ్చినా పట్టలేమే బాబు. ఇదిగో ఇది అక్కడ పెట్టు, జుట్టు ఆరిపోయింది, నేను తలదువ్వి జడ వేస్తాను అంటూ తన చేతిలో ఉన్న సాంబ్రాణి కుందిని బుజ్జి చేతికి ఇస్తారు. అత్త, జడ నేను వేసుకుంటాను కదా, నువ్విలా కూర్చో, ఎంతసేపని నిలబడతావు? నేనేమో మహారాణిలా కుర్చీలో కూర్చుని ఉంటే నువ్వు నిలబడి ఈ పనులు చేయడం నాకు ఇబ్బందిగా ఉంది అని చెప్తుంది హారిక. బంగారం, మనలో మనకి ఎందుకే ఇవన్నీ? నేను నీకు అత్త కంటే ముందు మేనత్తని, ఆ విషయాన్ని మర్చిపోకు నువ్వు. మేనత్త అంటే అమ్మ తరువాత అమ్మలాంటిది. ఏమి మీ అమ్మ ఇలా చేస్తుంటే నువ్వు ఇలానే ఇబ్బందిగా ఫీల్ అవుతావా? లేదుగా.
నన్ను కూడా కాసేపు మీ అమ్మలానే ఫీల్ అవ్వు, అప్పుడు ఏ ఇబ్బంది ఉండదు అని చిన్నగా నవ్వుతూ చెప్పి ఆ పొడవాటి జుట్టు చిక్కులు లేకుండా దువ్వి చక్కగా జడల్లి 5-6 మూరల మల్లి కనకాంబరం పువ్వులు కలిపి జడలో తురుముతుంది. తరువాత తనే దగ్గరుండి తన కోడల్ని అందంగా అన్ని నగలు వేసి అలంకరించుకుంటుంది. జానకి గారికి బుజ్జి సాయం చేస్తుంటుంది. నగలు కూడా అన్నీ పెట్టేసిన తరువాత లైట్గా మేకప్ పౌడర్ అద్ది బొట్టు కుంకుమ కూడా ఆవిడే పెట్టేసి పైనుండి కిందకి ఒకసారి చూసి, అబ్బా ఎంత అందంగా ఉన్నావో బంగారం, అచ్చం మహాలక్ష్మిలా కలకలలాడిపోతున్నావు. నీలో పెళ్లి కల చాలా బాగుంది తల్లి, నిన్నిలా చూస్తుంటే నీకు నా దిష్టే తగిలేలా ఉంది అంటూ హారిక చుట్టూ చేతులు తిప్పి మెటికలు విరిచి తన కళ్ళ కొసల నుండి కాటుక వేలుతో తీసి చెవి వెనుక దిష్టి చుక్క పెడుతుంది. ఆవిడ చేసే పనులన్నీ చూస్తుంటే హారిక కింద బుజ్జికి చాలా ముచ్చటగా అనిపిస్తుంది. ఆవిడ చేసే ప్రతి పనిలో హారిక మీద ఎంత ఇష్టం ప్రేమ ఉన్నాయి అన్నది స్పష్టంగా తెలిసిపోతుంది. అందుకే ఆవిడ ప్రేమని మనసారా ఆస్వాదిస్తూ ఆవిడ చేసే ప్రతి పనిని ఇష్టంగా చూస్తుంటారు. మొత్తం అయిపోయి హారికకి ఫైనల్గా లైట్గా పర్ఫ్యూమ్ కూడా స్ప్రే చేసి చక్కగా ఉన్నావు, నిన్న నిన్ను మేనత్త స్థానంలో ఉండి నా చేతులతో పెళ్లి కూతురుని చేయలేకపోయానే అన్న దిగులు ఉనింది. కానీ ఇప్పుడు నిన్ను ఇలా రెడీ చేశాక ఆ లోటు కూడా తీరిపోయింది అని చెప్పి వెంటనే ఏదో గుర్తొచ్చినట్టుగా నువ్విక్కడే కూర్చోరా, నేనిప్పుడే వస్తాను అంటూ ఆ రూమ్లో నుండి హడావిడిగా తన రూమ్కి వెళ్తారు జానకి గారు. ఉన్నట్టుండి ఆమె అంత హడావిడిగా వెళ్ళిపోవడంతో హారిక బుజ్జి ఇద్దరు ఏమైంది, ఎక్కడికి వెళ్ళారు అన్నట్టుగా ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు. వాళ్ళిద్దరూ అలా చూసుకుంటున్నంతలోనే జానకి గారు చేతిలో ఏదో పట్టుకుని ఆ రూమ్లోకి వచ్చేస్తారు. ఆవిడ రావడం చూసిన బుజ్జి, ఏంటత్తా ఏమైంది నీకు, సడన్గా ఎక్కడికి అలా వెళ్ళిపోయావు అంటూ తన చేతి వైపు చూసి చేతిలో ఏంటత్తా అది అని అడిగింది. హహహ, నేనెందుకు వెళ్ళానో ఇదేంటో ఇప్పుడే తెలుస్తుంది, ఇది పట్టుకో అంటూ ఆ బాక్స్ని బుజ్జి చేతిలో పెట్టి ఓపెన్ చేసి అందులో ఉన్న వస్తువుని బయటకు తీస్తుంది. ఆ వస్తువుని చూసిన బుజ్జి హారిక ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేస్తారు. సత్యం బాబు, జానకి మేడం మిమ్మల్ని త్వరగా బయలుదేరి రమ్మని చెప్పారు, మీరందరూ రెడీ అయ్యారా అని అడిగాడు బస్తో పాటు వచ్చిన డ్రైవర్. హా, దాదాపు అందరూ వచ్చినట్టే అండి, అదిగో ఆ వీధి చివర నుండి నడుచుకుంటూ వస్తున్నారే, వాళ్ళు కూడా వచ్చేస్తే బయలుదేరేదే అంటూ అక్కడికి వస్తున్న ఆడవాళ్ల వైపు చూపిస్తారు సత్యంగారు. అంతలో ఇదిగో ఈలోపు ఇవి లోపల పెట్టండి అంటూ 2 బ్యాగులు, అదే హారిక విహాన్కి వ్రతంలో పెట్టాల్సిన బట్టలు, కొన్ని స్వీట్స్, పండ్లు, గాజులు ఇలాంటివి కొన్ని వస్తువులు ఉండేవి చూపిస్తారు.
అన్నిటినీ బస్లో డ్రైవర్ సాయంతో పెట్టేసి మిగిలిన ఊర్లో వాళ్ళు కూడా వచ్చి బస్ ఎక్కడంతో సత్యం సరళగారులు ఇంటికి తాళాలు వేసేసి పక్కింటి వాళ్ళని ఇల్లు పశువుల్ని వాళ్ళు వచ్చే వరకు చూస్తూ ఉండమని చెప్పి బస్లో కూర్చోగా సిరిపురం నుండి బస్ హైదరాబాద్కి బయలుదేరింది. సిరిపురం నుండి బస్సు హైదరాబాద్కి బయలుదేరింది. అక్కడ సత్యనారాయణ వ్రతం సరిగ్గానే జరుగుతుందా, లేదంటే ఏమైనా పరిణామాలు జరిగి ఆగిపోతుందా? ఇంతకీ జానకి గారు తెచ్చిన ఆ బాక్స్లో ఏముంది? ఇవన్నీ తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ పార్ట్ వరకు వేచి చూడాల్సిందే. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.